Mary krupa bai ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. మరి ఇప్పటికీ నాలుగు వందల కథల పైగా రచనలు చేశాను, పబ్లిష్ అయినాయి. రెండు కథా సంపుటులు వెలువరించడం జరిగింది. ఒకటి కథాంజలి. కథాంజలి నుంచి మీకు ఒకటొకటిగా కథలు పరిచయం చేస్తున్నాను. కథాంజలి ఇలా ఉంటుంది. ఈరోజు మీకు పరిచయం చేయబోయే కథ తెలుగులో మాట్లాడను. కథా శీర్షిక తెలుగులో మాట్లాడను. షార్ట్ స్టోరీ మీకు బ్రీఫ్గానే చెప్తాను నేను. ఇది ఏంటంటే, ఈ కథలో మాతృభాష తెలుగులో మాట్లాడలేని ఒక ఇంగ్లీష్ మీడియం కాన్వెంట్లో జరిగినటువంటి ఒక దయనీయమైనటువంటి పరిస్థితిని ఈ కథలో వివరించడం జరిగింది. మాతృభాష గొప్పతనాన్ని, మాతృభాష యొక్క ఫెసిలిటీని ఈ కథలో వివరించడం జరిగింది. కథ స్టార్టింగ్ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ క్లాస్ చదువుతున్నటువంటి ప్రియ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది ఇంటి దగ్గర సాయంత్రం ఐదు గంటల వేళ. అలా ఏడుస్తూ ఉంటే ఆ వెక్కిళ్ళ సవడి కిచెన్లో ఉన్నటువంటి తల్లి మధుమతికి వినపడకుండా జాగ్రత్త పడుతూ ఉంటుంది. జాగ్రత్త పడుతూ తను ఏదో రాస్తూ ఉంటుంది, ఇంపోజిషన్ రాస్తూ ఉంటుంది. యాక్చువల్గా ఆ టైంకి ఎప్పుడు తను హోంవర్క్ చేయాల్సిన పరిస్థితి, కానీ ఆ రోజు అదే టైంకి నేను తెలుగులో మాట్లాడను, తెలుగులో మాట్లాడను అని చెప్పి వంద సార్లు ఇంపోజిషన్ ఇచ్చినటువంటి టీచర్ యొక్క ఆర్డర్ని ఒబే చేస్తూ తను అలా రాస్తూ ఉంటుంది. తెలుగులో మాట్లాడనని వంద సార్లు రాయమని టీచర్ చెప్పడం వల్ల అది రాయలేక టీచరు తను కసురుకున్నటువంటి తీరు అవన్నీ గుర్తొచ్చి వెక్కి వెక్కి ఏడుస్తూ ఆ ఏడుపు తల్లికి వినపడకుండా జాగ్రత్త పడుతూ ఇంపోజిషన్ రాస్తున్నటువంటి ప్రియ పరిస్థితి దయ దయనీయంగా మారుతుంది. అటువంటి పరిస్థితిలో ఉంటుంది ప్రియ. మరి ఆ రోజు తల్లి స్నాక్స్ ఎప్పుడు కూడా హోంవర్క్ చేస్తున్నప్పుడు స్నాక్స్ ఇస్తుంది ప్రియకు తల్లి మధుమతి. తను ఏం చేస్తుందంటే స్నాక్స్ తీసుకొచ్చి ప్రియ దగ్గర పెడుతుంది. పెడుతుంటే తను ప్రియ ఏడుస్తున్నట్టు గమనిస్తుంది తల్లి. అమ్మ ప్రియ, ఏంటి ఏడుస్తున్నావు, ఏమైందమ్మా, ఎందుకమ్మా అలా ఏడుస్తున్నావు అని కంగారు పడుతూ అడుగుతుంది. అడిగితే తను రాసినటువంటి ఇంపోజిషన్ బుక్ని మూసేస్తుంది, ఇలా మూసేస్తుంది.
ఏంటమ్మా బుక్ మూసేసావు, ఏమైంది, ఏంటి రాస్తున్నావు బుక్లో అని చెప్పి నోట్స్ ఓపెన్ చేసి తల్లి చూస్తుంది. తెలుగులో మాట్లాడను, తెలుగులో మాట్లాడను అని చెప్పి రాస్తూ ఉంటుంది తల్లి. అలా రాస్తూ ఉంటే దానికి దుఃఖం ఆగదనమాట ప్రియకు. ఎందుకమ్మా ఇలా రాస్తున్నావు, ఎవరు రాయమన్నారంటే టీచర్ రాయమన్నారు. ఎందుకు రాయమన్నారు అని అడిగితే, మా ఇది ఇంగ్లీష్ మీడియం కాన్వెంట్ కదా, అలా తెలుగులో మాట్లాడకూడదు, అక్కడ ఇంగ్లీషే మాట్లాడాలి. అయితే నేను నా ఫ్రెండ్తో తెలుగులో మాట్లా మాట్లాడాను, అందువలన నాకు ఇంపోజిషన్ ఇచ్చారు. అంటే మరి ఎందుకమ్మా అలాగా తెలుగులో మాట్లాడితే మాత్రం అలా అంత ఇంపోజిషన్ నీకు ఎందుకు ఇచ్చారు, చిన్నపిల్లవు కదా, నీ మనసులో భావాలు పూర్తిగా వ్యక్తం చేయాలంటే మాతృభాషే కదా ఒక్కొక్కసారి ఉపయోగపడేది అని చెప్పేసి ఎందుకమ్మా ఏమైంది అని అడుగు అని అడుగుతూ ఉంటుంది అనమాట మధుమతి. మరి ఏంటి, ఎందుకు ఎలా ఏడుస్తున్నావు, ఏంటి పరిస్థితి ఇదంతా అడిగేసరికి ప్రియా రాస్తున్నటువంటి ఆ ఇంపోజిషన్ చూసి చాలా బాధపడుతుంది మధుమతి. మరి ఏంటి పరిస్థితి అని చెప్పేసి అంటే అయినప్పటికీ కూడా ప్రియా చెక్కిలి మీదుగా కన్నీరు స్రవిస్తూ ఉంటుంది. అటువంటి తీరును చూడలేక మధుమతి చాలా దీనంగా ఉంటుందన్నమాట పరిస్థితి. ఇంత చిన్నపిల్లకి ఇంత ఇంపోజిషన్ ఇవ్వడం ఏంటి అని చెప్పేసి, అమ్మ ఆపు, నీ ఇంపోజిషన్ రాయడం ఆపు, తర్వాత తర్వాత కానీ అని అంటే, లేదు మమ్మీ నేను ఇప్పుడే రాస్తాను, తెలుగులో మాట్లాడను, తెలుగులో మాట్లాడను అంటూ రాస్తూ ఉంటుంది. అయితే ఇంకెప్పుడు నేను తెలుగులో మాట్లాడను మమ్మీ అని కూడా అంటుంది. అలా అటువంటి పరిస్థితి, దయనీయమైనటువంటి పరిస్థితి చూసి మధుమతికి చాలా బాధ, కోపం కూడా వస్తుంది. అదే రోజు రాత్రి ప్రియాకి బాగా జ్వరం వస్తుంది. చిన్నపిల్ల, ఫస్ట్ క్లాస్ పిల్ల. అలా జ్వరం వస్తుంది. బాగా నిద్రలో ఏమంటుందంటే, తెలుగులో మాట్లాడను, తెలుగులో మాట్లాడను అంటూ కలవరిస్తూ ఉంటుంది నిద్రలో. జ్వరం అయితే విపరీతంగా పెరిగిపోతుంది. ఏ తల్లిదండ్రులు ఇద్దరు కూడా, తండ్రి అరుణ్, తల్లి మధుమతి, ఇద్దరు కూడా చాలా బాధపడతారు. ఏమిటి పరిస్థితి, పిల్లకి ఇంతగా జ్వరం వచ్చేసింది, కాన్వెంట్లో ఇంత స్ట్రిక్ట్గా ఉండవలసిన అవసరం ఏముంది, మాతృభాష తెలుగులో మాట్లాడాలి, ఇంగ్లీష్ నేర్పించటం కోసం తెలుగుని పూర్తిగా బ్యాన్ చేయవలసిన అవసరం ఏముంది, ఒక చిన్న పిల్ల తన మనసులో భావాలు స్పష్టంగా చెప్పాలంటే మాతృభాషలోనే, అంటే తెలుగులోనే తను చెప్పగలుగుతుంది కదా అని ఇద్దరు డిస్కస్ చేసుకుంటూ ఉంటారనమాట. అయితే ఇంగ్లీష్ మాట్లాడటం కోసం తెలుగుని పూర్తిగా దాన్ని పక్కన పెట్టాల్సిన అవసరం లేదనేది వాళ్ళు గ్రహిస్తారు. అలా ఉంటుంది. అయితే సరే తెల్లారి ఏం చేస్తారంటే స్కూల్కి వెళ్తారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత టీచర్ని అడుగుతారు. టీచర్ని అడిగితే, అవునండి మా రూల్స్ ప్రకారం మేము ఫాలో అవుతున్నాము, తెలుగు మాట్లాడనివ్వము ఇక్కడ అని చెప్పి తను ఏదో మొండిగా తన వైఖరి ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటుంది. సరే ఒకరోజు అలా జరుగుతుంది. అయితే తను ఏదో సమర్థించుకుని వచ్చేస్తారు తల్లిదండ్రులు. వారం రోజుల తర్వాత స్కూల్ నుంచి ప్రియ వస్తుంది. రావడంతోనే బెడ్ మీద వాలిపోతుంది. ఏంటమ్మా ఏమైంది అని నేను చూస్తే ప్రియకు ఒళ్ళంతా చెమటలు పట్టేస్తాయి. ఏంటమ్మా ఇలాగుంది, ఏంటి పరిస్థితి అని చెప్పేసి మధుమతి అడుగుతుంది. ప్రియా ఏమైందమ్మా, ఎందుకు ఇలా అయిపోతున్నావంటే, మమ్మీ నాకు మమ్మీ గుండెల్లో నొప్పిగా ఉంది అంటానికి ఇంగ్లీష్లో ఏమంటారు మమ్మీ అని అడుగుతుంది. ఎందుకమ్మా అలా అడుగుతున్నావు అని అంటారు. గుండెల్లో నొప్పిగా ఉందని చెప్పడానికి నాకు ఇంగ్లీష్లో ఏమంటారో తెలియక టీచర్కి నేను చెప్పలేదు, అందువలన గుండెల్లో నొప్పిగా ఉంది నాకు, నేను అలాగే ఓర్చుకున్నాను, అయితే టీచర్కి తెలుగులో చెప్తే ఒప్పుకోరు కదా, అందువలన భయం వేసి నేను చెప్పలేదు అని చెప్పి అంటుంది. అలా చెప్తూ చెప్తూ ఇంకా నీరసపడిపోతుంది, అలా రొప్పటం ప్రారంభిస్తుంది, ఆయాసపడిపోతూ ఉంటుంది ప్రియ. సో ఇటువంటి పరిస్థితిలో తల్లి చాలా కంగారు పడిపోతుంది. మరి ఏంటి పరిస్థితి అంటే, ఏంటమ్మా ఏమైంది ఇప్పుడు నీకు ఎలా ఉందంటే, గుండెలో నొప్పిగా ఉంది మమ్మీ అని చెప్పి అంటుంది. వెంటనే తల్లిదండ్రులు ఇద్దరు హాస్పిటల్కి తీసుకెళ్తారు. డాక్టరు చూస్తారు. చూసిన వెంటనే డాక్టర్ ఏమంటారంటే, ఆ ప్రియకి గుండెలో హోల్ ఉందండి, రంధ్రం ఉంది, అది ఎప్పటి నుంచో ఉన్నట్టుంది, అయితే ఇప్పుడు బయ బయటపడింది. తను కొద్దిగా ఆవేశపడటం వలన, తను కొంచెం స్ట్రెస్ స్ట్రెయిన్ అవడం వల్ల అలా జరిగింది, క్లాస్లో ఏమైనా జరిగిందేమో అని చెప్పేసి డాక్టర్ అంటారనమాట. అంటే క్లాస్లో ఇలాగా జరిగింది అని చెప్పి కొన్ని విషయాలు విషయాలు చెప్తారు తల్లిదండ్రులు. అయితే ఏమైంది డాక్టర్, మా ప్రియ ఇప్పుడు ఎలాగా ఏంటి అంటే, అప్పటికే పరిస్థితి విషమించటంతో ప్రియ బాగా రొప్పడం, ఆయాసం, అలా కిందకి వాలిపోవడం అలా జరుగుతూ ఉంటే డాక్టర్ ఏం చెప్తారంటే, అమ్మ మీరు ఇంకా బెటర్ హాస్పిటల్ తీసుకెళ్ళాలి, అయితే ఇక్కడైతే కుదరదమ్మా, సారీ అమ్మా, బెటర్ హాస్పిటల్ తీసుకెళ్ళండి అని చెప్తారు. అప్పుడు వెంటనే ప్రియ అలా వాలిపోతూ ఉండగానే తల్లిదండ్రులు ఇద్దరు కూడా ప్రియను బెటర్ హాస్పిటల్ తీసుకెళ్ళటానికి తీసుకెళ్తారు. వెళుతూ వెళుతూనే దారిలో అనుకుంటూ ఉంటారనమాట, ఏమిటి పరిస్థితి, అయితే ఓన్లీ ఇంగ్లీష్లోనే మాట్లాడాల్సిన అవసరం ఏంటి, ఏదైనా ఒకటే భాష కదా, ఇంగ్లీషు దేనికైనా స్కిల్ అవసరమే కాబట్టి దాన్ని ఇంకొంచెం బెటర్ పొజిషన్లో పెట్టి మాతృభాష తెలుగును కూడా చాలా చక్కగా బోధించాల్సిన అవసరం అయితే చిన్న బిడ్డల దగ్గర ఉంది అని చెప్పేసి అని అనుకుంటారు వాళ్ళు. బెటర్ హాస్పిటల్ తీసుకెళ్ళటానికి చాలా వేగంగా తీసుకెళ్తూ ఉంటారు. పాప ఏమో అమ్మ గుండెల్లో నొప్పిగా ఉందమ్మా తెలు అనేసి ఓ ఒక రకమైనటువంటి ఆవేదనతో గుండెల్లో నొప్పిగా ఉంది అనడాన్ని ఇంగ్లీష్లో ఏమంటారమ్మా అంటుంది. మళ్ళీ మధ్య మధ్యలో ఏమంటుందంటే తెలుగులో మాట్లాడను, తెలుగు మాట్లాడను అంటూ ఒక రకమైనటువంటి కోమా పరిస్థితిలో పాప అలా అంటూ కలవరిస్తూ ఉంటుంది. అలా బెటర్ హాస్పిటల్కి తీసుకెళ్ళటం, వేగంగా వెహికల్ని తీసుకెళ్తూ ఉంటారు తల్లిదండ్రులు. అలా అక్కడ ముగించాను నేను. సో దాన్ని ట్రాన్స్లేట్ చేయడానికి కానీ ఇంకా అలాగా ఇష్టపడక నేను అలా ముగించాను. ఇది కథ. కథాకేళి మాసపత్రిక జనవరి రెండు వేల ఏడులో ప్రచురింపబడింది. దీని టైటిల్ తెలుగులో మాట్లాడను అనే ఒక టైటిల్ని పెట్టాను. అయితే చక్క ఇది ఒక రకమైనటువంటి సందేశాత్మకమైనటువంటి కథ. మరి ఈ కథలో తెలుగు యొక్క మాతృభాష యొక్క ప్రాశస్త్యము, అయితే దాని గొప్పతనము, మనం మాతృభాషలో అయితేనే మనసు విప్పి చెప్పగలము. కాబట్టి పసిపిల్లలు మరి వాళ్ళు ఎంత ఇంగ్లీష్ మాట్లాడినా మధ్యలో తెలుగు మాట్లాడుతూ ఉంటారు. ఒక్కోసారి మనం ఇంగ్లీష్ మీడియం కాన్వెంట్కి వెళ్ళినప్పుడు ఇంగ్లీషు అదొక రకమైన ఇంగ్లీష్ మాట్లాడుతుంటారు, వచ్చి రాని ఇంగ్లీష్ మధ్యలో తెలుగు మాట్లాడేస్తుంటారు. కాబట్టి వాళ్ళకి ఇంగ్లీష్ వస్తుంది డెఫినెట్గా. కాకపోతే ఏంటంటే తెలుగు కూడా మనసు విప్పి మాట్లాడుకోనిచ్చే ఎన్విరాన్మెంట్ అనేది స్కూల్స్లో ఉండాలి. ఇటువంటి పనిష్మెంట్స్ అవి ఉండకూడదు అని ఒక గొప్ప సందేశంతో ఈ కథను నేను రాయడం జరిగింది. ఇది ఈ కథకు ముగింపు. మరి రేపు మరొక కథతో మీ ముందుకు వస్తాను. కథా రచయిత్రి Mary Krupa Bai. Thank you very much. నమస్తే.